చేస్తున్నాం అధ్యక్ష. 21వ వార్డు కూడా ప్రత్యేక దృష్టి పెట్టాలని చెప్తున్నాం, కోరుతున్నాం అధ్యక్ష. ఎందుకంటే వారు ఎమ్మెల్యే జయనాథ్ రెడ్డి గారు పట్టించుకోవడం లేదు అధ్యక్ష, పాపం దయాసాగర్ అన్న గారు. కాబట్టి ఆ ఈ సమస్య ఇక్కడ వచ్చింది అధ్యక్ష. పాపం దయాసాగర్ అన్న గారికి మనమన్నా పట్టించుకొని ఆయనకు రోడ్డు డ్రైన్లు వేయించవలసిందిగా కోరుతున్నాం అధ్యక్ష.
మా వార్డులో సమస్యలు ఉన్నాయి. ఇది కౌన్సిల్లో సమస్య దృష్టికి తెచ్చిన, చేసిన డెవలప్మెంట్స్ చెప్పిన, దీన్ని రాజకీయం చేయడం ఆయనకి తగుదు అధ్యక్ష. ఇదే ఇప్పుడు ప్రజలు నవ్వుకుంటున్నారు అధ్యక్ష. మన కౌన్సిల్ మీటింగ్ చూసి ప్రజలు నవ్వుకుంటున్నారు అధ్యక్ష.
నేను రాజకీయం చేయడం లేదు అధ్యక్ష, డెవలప్మెంట్ చేయమని చెప్తున్నాను.
ఇదేనా అధ్యక్ష?
డెవలప్మెంట్ 21వ వార్డు కూడా డెవలప్మెంట్ చేయమని అడుగుతున్నాం అధ్యక్ష.
పోయినంత కాలం
21వ వార్డు కూడా డెవలప్మెంట్ చేయమని చెప్తున్నానన్నా. దయాసాగర్ అన్న, నువ్వు చెప్పిందే చెప్పినా, మీరు చెప్పిందే చెప్పినాను, నజీర్ ఆయన చెప్పిందే చెప్పినా.
అధ్యక్ష, అనవసరంగా రాజకీయం ఎందుకు చేయాలి?
నేను చెప్పేది వినండి సార్, కొంచెం మీరు పెద్దోళ్ళు. ఆయనకి శివప్రసాద్కి ఒకసారి అవకాశం ఇచ్చినాం సార్. మళ్ళా లేచి కాసి డిస్టర్బ్ చేసి నాకు కమిషన్ రాలేదు, అది రాలేదు అని కాసి స్టోరీ మీరు చూసే స్టోరీ పెట్టారంట. స్టోరీ కాదు సార్, ఇది టౌన్ కి అభివృద్ధి గురించి మాట్లాడుతున్నాము. ప్రతి ఒక్కరు మనకి అడ్డం పడి కాసి మాకే అవకాశం లేకుంటే ఎట్లా సార్? మాకే
చైర్మన్ గారు ఖండించారు కదా, చైర్మన్ గారు ఖండించారు కాబట్టి అడుగుతుంది.
వాళ్ళకి అవకాశం ఇచ్చినప్పుడు మాకెందుకు అవకాశం ఇవ్వలేదు సార్? మా సమస్యలు ప్రతిదీ మాట్లాడే వస్తుంది సార్.
సార్ మళ్ళా
శివన్న, శివన్న
సోది అంటే సార్,
నేను
సోది
మాట్లాడు.
మాట్లాడుతున్నాను సార్, మాట్లాడుతున్నాను, నేను మాట్లాడుతున్నాను. ఆవు సార్, వాళ్ళు అడ్డం పడుతున్నారు, వాళ్ళు మాట్లాడే అవకాశం లేదు. వాళ్ళ సమస్యల గురించి నిదానం, అందరికి అవకాశం ఎలా, అందరూ మాట్లాడాలా?
సమాధానం మాట్లాడుతున్నా, కూర్చోండి శివన్న.
యా పొద్దు మమ్మల్ని టౌన్ గురించి లొల్లి పెట్టుకొని కూర్చుంటే ఏం పద్ధతి సార్?
ఇప్పుడు ఇక్కడ అందరు సభలో ఉన్న వాళ్ళందరికీ గౌరవించాలి. సోది అనే మాటలు మాట్లాడకండి. వాళ్ళ వాళ్ళ సమస్యలు వాళ్ళు చెప్పుకుంటారు. అరే బాబు, నువ్వు
అధ్యక్ష ఎంతసేపు అని మాట్లాడతారు సభలో? సభకు లిమిట్ ఏం లేదు అధ్యక్ష.
సార్ ఒక్క నిమిషం సార్. గత కౌన్సిల్లో మా వైస్ చైర్మన్ దివ్యకళ సిస్టర్ గారు
శివ మాట్లాడుతున్నారు, అడ్డు తగలడం ఎంతవరకు బాగా
సమాధానం. ఓకే,
ఆయన చెప్పాలి సార్, ఆయన సమాధానం పూర్తిగా అయిపోయింది, వాళ్ళకి అవకాశం కల్పించండి.
సమస్య అయిపోయింది కదా.
ఇంకా చెప్తున్నాడు సార్ ఆయన.
సమస్య చెప్తున్నారు, చెప్పండి.
కూర్చో. మాట్లాడమని చెప్పి ఆయన వచ్చి మధ్యలో నిలబడి సోది అంటాడు. ప్రజల సమస్య సోది కాదు.